Hi guys, welcome back to my channel. మీరు ఎప్పుడైనా సరే మలేషియా kualalumpur వచ్చేటప్పుడు ఈ ప్లేస్ చెప్తాను, merdeka square అంటారనమాట. డారటన్ డటారన్ merdeka అని చెప్పి. సో ఈ ప్లేస్ అని merdeka ఏంటంటే స్వతంత్రం అనమాట, ఇండిపెండెన్స్ అనమాట, మలేషియా స్వతంత్రం ప్లేసు. వాళ్ళు ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ ఎక్కడైతే ఫ్లాగ్ అంటే హోస్టింగ్ చేశారనేది ఈ ప్లేస్ అనమాట. సో మీరు ఈ ప్లేస్కి రావాలంటే కనుక పక్కాగా మీరు ఇప్పుడు కేఎల్ సెంట్రల్ వస్తారు కదా, సో కేఎల్ సెంట్రల్ నుంచి మీరు ఇది మస్జిద్ జమైకాన్ అని చెప్పి ఎంఆర్టీ ఉంటుంది, లేదంటే పసర్సేని సెంట్రల్ మార్కెట్ ఉంటుంది. సో సెంట్రల్ మార్కెట్కి బ్యాక్ సైడ్ అనేది ఉంటుంది అనమాట. సో వే అనేది మనకు ఉంటుంది, రెండు వైపులా కూడా ఉంటుంది. అయితే ఈ ప్లేస్ నేను ఆల్మోస్ట్ టూ మంత్స్ అయిపోయిన తర్వాత ఈ ప్లేస్ని విజిట్ చేశాను అనమాట. ఎందుకంటే థర్టీ ఫస్ట్ నిన్న సెలబ్రేషన్స్ అయ్యాయి కదా, సో అందుకని చెప్పి అలాగే ఈ ప్లేస్కి ఒకసారి ఎలా ఉంటుందని చెప్పి వెళ్ళాం. కానీ జనరల్గా ఏంటంటే వీళ్ళ యొక్క independenceday సెలబ్రేషన్స్ ఇక్కడే జరుగుతాయి, సో merdeka square దగ్గర. బట్ ఏమైందంటే మన ఇండియన్ ఒక ఉమెన్ విజయలక్ష్మి గారు అని చెప్పేసి ఆమె సింక్ హోల్లో పడిపోయారు కదా, సో అందుకని చెప్పేసి ఇక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ కానీ ఈవెంట్స్ కానీ, అంటే independenceday events ఉంటాయి కదా, సో ఆ ఈవెంట్స్ అన్నింటిని కూడా ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి మార్చేశారనమాట. సో అంటే పుత్రజయాలో పార్లమెంట్ ఉంటుంది, అక్కడ అయ్యాయి అనమాట. సో అక్కడ కూడా బాగానే ఉంటుంది, బట్ మేము అది కొంచెం డిస్టెన్స్ అవడం వల్ల వెళ్ళలేకపోయాం. సో ఇది కొంచెం మాకు దగ్గరలో, మేము అంటే మేము స్టే చేస్తున్న ప్లేస్కి దగ్గరలో ఉండటం వల్ల ఇలా ఇక్కడికి వచ్చాం అనమాట. సో ఇది వర్త్ అనమాట, ఈ ప్లేస్ అనేది వర్త్ అనమాట. అంటే ఈ అంటే నేను ముందు ఈ ప్లేస్ అంత మనకి నచ్చుతుందా నచ్చదో ఏముంటుంది ఏంటి అనుకున్నాను, కానీ నాకైతే చాలా విపరీతంగా నచ్చింది అనమాట. అంటే ఇక్కడ పార్క్ అనేది పక్కన పెడితే ఈ ఆర్కిటెక్చర్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి నాకైతే. సో అంటే మనం మస్జిద్ జమైకా నుంచి వచ్చేటప్పుడు ఈ బిల్డింగ్ దాటుకొని మనం వెళ్తాం అనమాట. సో ఆర్కిటెక్చర్, ఓల్డ్ బిల్డింగ్స్ భలే ఉన్నాయన్నమాట. సో చూడడానికైతే నాకైతే చాలా బాగా అనిపించింది. నేనైతే అంటే కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట ఈ ప్లేస్కి వచ్చి. ఓకే బాగానే వర్త్ మామ వర్త్ లాగా అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది అనమాట ఈ ప్లేస్. మన ఇక్కడ మస్జిద్ జమైకా నుంచి వచ్చేటప్పుడు ఈ ప్లేస్ దాటాక కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ పువ్వులు ఉన్నాయండి ఇక్కడ. సో ఇలాగ ఇవన్నీ చూసుకున్న తర్వాత ఏంటంటే ఇక్కడ చిన్న బ్రిడ్జ్ ఉంటుంది అనమాట, రివర్ ఆఫ్ లైఫ్ అని ఒకటి ఉంటుంది. ఆ రివర్ ఆఫ్ లైఫ్ మనం దాటంగానే ఉంటుంది అనమాట. ఇది ఎంటైర్ ఆర్కిటెక్చర్ తాలూకా ఎక్స్ప్లెనేషన్, రూట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. సో మనం చూసుకోవచ్చు అనమాట, ఎక్కడ కూడా మనకి ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఇది వచ్చాక ఇది చూసాక ఏంటంటే ఆ బ్రిడ్జ్ మీద వెళ్ళి మనం అవతల కింద చూపించాను కదా పార్క్ అవన్నీ, ఆ ప్లేస్కి వెళ్తాం అనమాట. సో ఈ ఈ సరౌండింగ్ ఏరియా అంతా కూడా ఇది ఒక మంచి టూరిజం స్పాట్ అండి. మంచి ఫొటోస్ వస్తాయి, అంటే మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతాం ఈ ప్లేస్కి వచ్చినందుకు. చా అయితే అంటే వర్త్ అనిపిస్తుంది అనమాట. అంటే ఈ ప్లేస్కి వచ్చినందుకు మనం అయితే కనుక రిగ్రెట్ అవ్వమన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే పెట్రోన్ పెట్రోనస్ టవర్స్ కన్నా, అదే ట్విన్ టవర్స్ ఉంటాయి కదా, ట్విన్ టవర్స్ కన్నా కేఎల్ టవర్ కన్నా ఈ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది.
అంటే చూడముచ్చటగా ఉంది ప్లేసు, మంచి ఎయిరు, అంతా కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఎక్కడ చూసినా మనకి ఏంటంటే మలేషియాలో ఎక్కడ కూడా వాళ్ళ యొక్క ఫ్లాగ్స్ అనేది ఎక్కువగా వేలాడదీస్తూ ఉంటారు. That thirty first August కాబట్టి వాళ్ళ యొక్క నేషనల్ డే కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళు ఇది ఇక్కడ పెట్టారనమాట. అయితే జనరల్గా వాళ్ళు థర్టీ ఫస్ట్ నేషనల్ డే చేసుకుంటారు, కానీ వాళ్ళు రియల్ independenceday వాళ్ళు జెండా అయితే ఫ్లాగ్ హోస్ట్ చేసింది మాత్రం సెప్టెంబర్ సిక్స్టీన్త్ అంటారు. సో ఇక్కడ మాకు ఏంటంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ అంటే థర్టీ ఫస్ట్ ఆగస్ట్ ఎప్పుడు కూడా హాలిడే వస్తుంది. అలాగే సెప్టెంబర్ సిక్స్టీన్త్ కూడా పబ్లిక్ హాలిడే వస్తుంది అనమాట. ఇక్కడ మలేషియాలో వర్క్ చేస్తున్న IT employees ఎవరికైనా సరే, IT అని కాదు స్కూల్స్ అని కావచ్చు, ఇంకేమైనా ఇంకేమైనా సరే ఆల్మోస్ట్ లీవ్స్ అయితే ఆ టైంలో వస్తూ ఉంటాయి అన్నమాట.
వాటర్ బ్రో చూసావా సైడ్లోకి?
అయితే నాకైతే ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫొటోస్ అని కానీ వీడియోస్ అని కానీ చాలా ఎక్కువ తీసాము.
రివర్ని మొన్న క్లీన్ చేశారు ఇదంతా కూడా.
నేను అందుకే ఏంటంటే ఆల్మోస్ట్ ఇది ట్వెల్వ్ మినిట్స్ పెద్ద వీడియో, నేనేం కట్ చేయకుండా నేను పెట్టేశాను అనమాట.
అంటే లేదంటే రివర్ ఇంత బాగుండేది కాదు.
మీరు కూడా మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మీరు ఎప్పుడు వచ్చినా సరే ఇది విజిట్ చేయడానికి మీకు ఇది ఒక ఇన్పుట్ లాగా హెల్ప్ అవుతుంది.
రివర్ మొత్తం క్లీన్ చేశారు.
మనం ఈజీగా మనం వెళ్ళి ఈ ప్లేస్లో మనం టైం కూడా స్పెండ్ చేయొచ్చు. ఫ్యామిలీతో అయితే మెయిన్ మంచి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం ఫుడ్ అంటే లంచ్ కానీ డిన్నర్ అంటే కొంచెం ఈవినింగ్ స్నాక్స్ కూడా తీసుకెళ్ళిపోయి మనం అక్కడ పార్క్లో కూర్చుని మంచిగా తినొచ్చు అనమాట. సో మంచిగా తినొచ్చు, ఈ రివర్ని ఎంజాయ్ చేయొచ్చు, బ్రిడ్జ్ని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే టూ వేస్ కెనాల్ లాగా ఉంది ఒకటి, అది కూడా ఇక్కడ ఉంది. మంచి మంచి ఫొటోస్ వస్తున్నాయి, అది కూడా చూపిస్తాను. సో చూడండి, ఈ పక్కనే అంతా మొత్తం వెతుకుతున్నారు అనమాట. సింక్ హోల్లో పడిపోయిందని చెప్పాను కదా, ఆమె వెతుకుతున్నారు అనమాట. సో అక్కడ అందుకని చెప్పేసి రెడ్ లైన్స్ పెట్టారు, ఒక్కొక్క హోల్ని తీసుకుంటా వెళ్తాను వెళ్తూ ఉన్నారనమాట ఆ దగ్గరలోనే. సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఏంటంటే ఇదిగోండి మేము ఎలాగ వచ్చేసాం కదా, బ్రిడ్జ్ దాటుకుని ఎలాగ ఇటు వచ్చేసాము. ఇక్కడ నుంచి చూసుకుంటే కనుక ఆసమ్గా ఉంటుంది. ఇన్ఫ్రా ఆర్కిటెక్చర్ అయితే మాత్రం ఆసమ్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే నేను అంటే మంచి మంచి ఫొటోస్ కూడా తీసుకున్నాను, ఫొటోస్ అయితే పెడతాను నేను చూడండి, తర్వాత లాస్ట్లో పెడతాను. బట్ అయితే ఆసమ్ అయితే ఆసమ్ ప్లేస్ అనమాట. ఇంతవరకు నేను ఇంతవరకు యూట్యూబ్ travelvlogs కానీ ట్రావెల్లో కానీ ఈ దీన్ని ఎక్కువగా ఈ ప్లేస్ని ఎక్కువ మంది కవర్ చేసినట్టుగా నేనైతే ఈ వీడియోలో చూడలేదు. అందుకని చెప్పి ఈ వీడియో నేను కవర్ చేశాను. ఆల్మోస్ట్ మ్యాక్సిమం ట్రై చేశాను కవర్ చేయడానికి ఆర్కిటెక్చర్ అంతా కూడా. అయితే ఇక్కడ లోపలికైతే నేను ఎక్కడ వెళ్ళలేదు కానీ బట్ అంతా ఓపెన్ ప్లేస్ అంతా కవర్ చేశాను అనమాట. వాళ్ళ ఫ్లాగ్ చూడండి, అక్కడ ఫ్లాగ్ అనేది ఉంటుంది, పెద్ద పోల్ అది. వీళ్ళకి ఏంటంటే నైన్టీన్ పంతొమ్మిది వందల అరవై ఏడు అంటే పంతొమ్మిది వందల అరవై ఏడు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో వీళ్ళకి ఇండిపెండెన్స్ వచ్చింది. మనలాగే మన మనల్ని ఎవరైతే బ్రిటిష్ వాళ్ళు పాలించారు కదా నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు, మనకి ఎలాగైతే అప్పుడు ఇండిపెండెన్స్ వచ్చిందో వీళ్ళకి కూడా నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో వచ్చింది. అయితే నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో వచ్చినప్పుడు మలేషియా తర్వాత సింగపూరు తర్వాత సారావాకా అని ఇంకో ప్లేస్ అని చెప్పేసి ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ కలిసే ఉన్నాయంట. మళ్ళీ ఈ Singapore Singapore divide, Malaysia Malaysia divide, ఈ ఫోర్ ఫైవ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో కలిసి ఈ ప్లేసెస్ అన్నీ కూడా డివైడ్ అయిపోయాయి అనమాట. సో డివైడ్ అయిపోయి మలేషియా మలేషియా, సింగపూర్ సింగపూర్ ఇట్లా సెపరేట్ అయిపోయాయి అనమాట ప్లేసెస్ అన్నీ కూడా. సో మలేషియా సింగపూర్ ఆల్వేస్ ఎప్పుడు కూడా కాంపిటేటివ్గా ఉంటాయి అనమాట. సో రెండు కూడా టూరిజం స్పాట్స్, అలాగే ఆయిల్. సో సింగపూర్ అయితే డిఫరెంట్ ఎక్స్ప్లోరర్ అనమాట, కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది, మంచి బిజినెస్తో ఉంటుంది అనమాట. సో సింగపూర్కి మలేషియాకి ఎప్పుడు కూడా కాంపిటీషన్ అనేది ఎక్కువగా, బిజినెస్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను కూడా ఇక్కడ విన్నాను, అంటే విన్నాను కదా కాదు, ఈవెన్ మాట్లాడుతూ ఉంటారు కదా సింగపూర్ అండ్ మలేషియా గురించి ఎక్కువ ఎక్కువ మాట్లాడతారు లోకల్ వాళ్ళు. సో నేను అవి విన్నా అనమాట, ఆల్వేస్ అట్లా ఉంటుంది అనమాట. సో రిలేటెడ్ వీళ్ళ ఫ్లాగ్ అనేది ఆల్మోస్ట్ ఎలా ఉంటుందంటే మనకి యూఎస్ ఫ్లాగ్ ఉంది కదా, యూఎస్ ఫ్లాగ్ లాగే ఉంటుంది. సో సేమ్ కాకపోతే ఏంటంటే ఒక సింబలే మారుతుంది, ఆల్మోస్ట్ జ ఫ్లాగ్ అంతా జెండా అంతా కూడా ఒకేలా ఉంటుంది అనమాట. సో ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత ఏంటంటే మేము అలా ప్లేస్ అంతా కవర్ చేసాము. అంటే ప్లేస్ అంతా కవర్ చేసి అలాగా ఎలా ఉంటుంది ఏంటి ప్రతి ఆర్కిటెక్చరు, ఇల్లులు ఆల్మోస్ట్ అంతా కూడా, అంటే ఇల్లు మోడల్ చూసారా పెంకుటిల్లు మోడల్గా అది బాగుందనమాట. ఇక్కడ ఎక్కువగా మేము చూసింది ఏంటంటే ఇండోనేషియా వాళ్ళు, చైనీస్, ఫిలిప్పీన్స్, సింగపూర్ వాళ్ళు ఎక్కువగా విజిటింగ్లకు టూరి టూరిజంకి వస్తారు. అలాగే వర్క్ చేసేది కూడా ఎక్కువ మంది Indians, Tamilians, Chinese, Indonesia, Philippines ఉంటారనమాట ఇక్కడ. అంటే ఏంటి ఈ మలేషియా అనేది ఏంటంటే ఆల్మోస్ట్ మన ఇండియా తర్వాత ఐటీలో కావచ్చు, ఇంకా మిగిలిన కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో జాబ్స్ అయితే కనుక మలేషియా ఆల్మోస్ట్ బాగానే ప్రొవైడ్ చేస్తుంది. అయితే చాలా జాబ్స్లో ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి కాంపిటీషన్ అనేది కొంచెం ఉంటుంది. IT jobs అయితే బాగానే ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్యూచర్లో కూడా ఇంకా మార్కెట్ అయితే ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో అలాగా ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ప్లేస్లో ఏంటంటే మేము దగ్గరికి వెళ్ళాం అనమాట. పోల్ ఉంది కదా, పోల్ దగ్గరికి వెళ్ళాము, అది చూపిస్తాను. అక్కడ అంటే అది చాలా ఆల్మోస్ట్ చాలా around like twenty meters, twenty to thirty feeters almost, thirty not thirty more than that అనమాట. సో చాలా ఎత్తు అనేది ఉంది. ఇది ఆల్మోస్ట్ ఇది కూడా కేఎల్ టవర్ మాత్రం మనకి ఎక్కడికైనా కనిపిస్తూ ఉంటుంది, అంటే మరీ అంతని కాదు బట్ కొంతవరకు కనిపిస్తుంది అనమాట. సో ఈ ఏరియా చుట్టూ కూడా బ్యాంక్స్ ఉన్నాయండి, మళ్ళీ అన్ని బ్యాంక్స్ ఉంటాయి, చాలా బ్యాంక్స్ ఉంటాయి. మే బ్యాంక్ అని, యూఓబి అని, ఆర్హెచ్బి అని, తర్వాత ఎస్సిబి, హెచ్ఎస్బిసి, ఇలా బ్యాంక్స్ అన్నీ ఉంటాయి అనమాట. ఈ టాప్ టాప్ చూడండి, ఆ పై పై బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఏంటంటే బ్యాంక్స్, బ్యాంక్ బిల్డింగ్స్ అనమాట. సిఐఎంబి, తర్వాత ఓసిబిసి, ఇవన్నీ కూడా బ్యాంక్స్ అనమాట. సో ఇక్కడ బ్యాంకింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి.
ఆహ్, ఆహ్, అందుకని ఆ ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా టా చూడండి పైకి ఉంటాయి అనమాట. ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా డిఫరెంట్ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను మీకు ఈ ఆర్కిటెక్చర్ చూసారా? ఈ ఈ బిల్డింగ్ అనేది ఏంటంటే ఒక సమాధి అనమాట. అంటే ఆహ్, వీళ్ళకి నాకు అంటే నేను అక్కడ పేరు చదివాను. ఆ పేరు అయితే అది సమాధ్ అని ఉంది. సో ఒకరిది అనమాట, ఒక కింగ్ది అది. వీళ్ళకి నేషనల్ హాలిడే అదే వీళ్ళకి స్వాతంత్రం రావడానికి కొంచెం కారకుడైనటువంటి ఒక కింగ్దని నేను అనుకున్నాను. నేనైతే అంటే కొంచెం చదివాను, బట్ నాకు అది అవునా కాదన్నది నాకు పర్ఫెక్ట్గా తెలియదు అనమాట. సో అది సమాధి అనమాట. ఆ బిల్డింగ్ అనేది చాలా బాగుందన్నమాట. ఆర్కిటెక్చర్, ఓల్డ్ ఆర్కిటెక్చర్ కానీ చాలా బాగుంది. ఇప్పుడు మేము బ్రిడ్జ్ దాటి ఏం చేస్తుంటే రివర్స్లో వచ్చాము చూడండి. ఇందాక చెప్పాను కదా, రెండు రెండు నదులు ఇట్లాగా అంటే రెండు కెనాల్ ఒక దగ్గర కలిసినట్టుగా ఆ ప్లేస్ ఇది. ఇక్కడ welcome to KL అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది చూడండి. కౌలాలంపూర్ అని అక్కడ ఉంటుంది. వాటర్ ఫౌంటైన్ ఉంది, చాలా బాగుంది. మనం కొంచెం ముందుకెళ్తే కనుక ఆ స్పా ఈ స్పాట్ అంతా కూడా మనకు ఫొటోస్లో కవర్ అవుతుంది అనమాట. సో ఫొటోస్ అయితే అద్భుతంగా వచ్చాయి. ఇక్కడ చాలామంది ఫొటోస్ గట్రా దిగుతూ ఉంటారు అనమాట. సో చాలామంది యూట్యూబర్స్ అయితే బాగానే ఏంటంటే గోప్రో కెమెరాస్, తర్వాత సెల్ఫీ స్టిక్స్ అన్నీ వేసుకొని పెట్టి వీడియోస్ తీస్తూ ఉన్నారు.
ఉమ్.
ఇక్కడైతే ఇది మంచి ఎక్స్ప్లోరింగ్ ప్లేస్ అనమాట. ఇది అయితే ఆసమ్ ప్లేస్. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ఇంకొక వెంటనే స్పాట్ అంటే పసరసేని సెంట్రల్ మార్కెట్ అవైలబుల్ ఉంటుంది అనమాట. అదైతే ఆసమ్. మనకి ఏంటంటే ఈ రెండు ప్లేసులు కూడా టైం తెలియకుండానే మనకి వర్త్ లాగా అనిపిస్తాయి.
జానీ డెప్లా ఉన్నాడు బ్రో అతను.
అలాగే మంచి టై టైం మనకి ఏంటంటే ఈ ప్లేసెస్ను కాలక్షేపం చేస్తే ఎంజాయ్ చేయగలము.
జానీ డెప్లా ఉన్నాడు. ఉమ్.
సెంట్రల్ మార్కెట్ కావచ్చు, ఈ merdeka square కావచ్చు, ఈ రెండు ప్లేసెస్ కూడా అంటే డ డటారన్ merdeka అని చెప్పాం కదా. సో ఆ బోర్డు కూడా ఉంటుంది, ఇందాక పోల్స్ మీద ఉంది కదా చూపించాను అక్కడ అనమాట. సో అదైతే చాలా బాగుంది చూడండి. ఈ ప్లేస్ ఎంత అందంగా ఉందో. ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే ఆసమ్ ఉందన్నమాట. సో అక్కడ బ్రిడ్జ్ ఉంటుంది. బ్రిడ్జ్ దగ్గర నిలబడి అందరూ కూడా ఫోటోలు తీసుకుంటూ ఉంటారు చూడండి.
ఆ.
అలా వెళ్తున్నాం కదా, అక్కడ నిల్చొని అందరూ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు అనమాట. చాలా అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడు వచ్చినా సరే ఈ ఈ స్పాట్ అయితే మిస్ కావద్దండి. ఈ స్పాట్ అయితే మాత్రం ఆసమ్ స్పాట్ అని నేను చెప్తాను. అంటే ఫొటోస్ మీరు చేసుకుని ఆల్బమ్ చేసుకుని మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు, అంత బాగుందన్నమాట ఈ స్పాట్. ఈ స్పాట్ అయితే మాత్రం ఆసమ్గా ఉంది. ఈ స్పాట్ని అయితే మిస్ కాకండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు వచ్చినా సరే ఈ స్పాట్ మిస్ కాకండి. Thank you for watching అండి. Please subscribe to my channel. అలాగే మరిన్ని వీడియోస్ కోసం, మలేషియా kualalampur videos కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీసా రిలేటెడ్ కానీ ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా మీరు చూడండి, వ్యూ చూడండి, ఆసమ్గా ఉంది కదా. Thank you for watching my video and please I hope you అంటే మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను friends. Thank you for watching. Please subscribe to my channel. చూడండి అలాగా దీని నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే కనుక పసరసేన మార్కెట్ వస్తుంది అనమాట.
వర్షం స్టార్ట్ అయిపోయిందండి. మేము ఎలాగ వెళ్ళామో ఒక ఐదు నిమిషాలు అయింది, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఆ ప్లేస్ నుంచి ఇటు ఇలాగ వచ్చేసాం అనమాట.